ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం భక్తులారా. నేను మీ Anusree Life and Bhakti ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోతున్నది మార్గశిర మాసంలో ఎంతో అత్యంత ప్రియతమైన శ్రీ విష్ణు పురాణంలో 5వ రోజు ప్రత్యేక కథ గురించి. కథలో శ్రీమన్నారాయణుడు భక్తులకు ఇచ్చే ఉపదేశము, ఒక వృద్ధ దంపతులు ఆర్తి మరియు ప్రభువు ఇచ్చిన అద్భుతమైన వరప్రసాదం గురించి తెలుసుకుంటున్నాము. మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండాలని ఆకాంక్షిస్తూ ఈ కథను ప్రారంభిద్దాము. మార్గశిర మాసము మహిమ. మార్గశిర మాసము దేవతలకే కాకుండా భక్తులకు కూడా ఎంతో పవిత్రమైనది. ఈ నెలలో మనం చేసే ప్రతి పూజ, ప్రతి జపము, ప్రతి సత్కారము అనేక సాధారణ రోజులలో కూడా చేసే పుణ్యానికి అనేక రెట్లు పెరిగి ఫలం ఇస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. విష్ణు సహస్రనామము, శ్రీమన్నారాయణ ధ్యానము, దీపారాధన ఇవే ఈ నెలలో ముఖ్యమైనవి. అలాగే మార్గశిర శుక్రవారం రోజులు శ్రీ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిమైనవి.
మార్గశిర మాసంలో పాతకాలంలో ఒక చిన్న గ్రామంలో వృద్ధ దంపతులు నివసించేవారు. పేదరికము, వయసు, శారీర బలహీనత ఇవన్నీ ఉన్నా కూడా వారికి విశ్వాసం మాత్రం బలంగా ఉండేది. ప్రతి ఉదయం ఇద్దరూ కలిసి ఓం నమో నారాయణాయ అని పవిత్ర జపాన్ని జపించేవారు. ఆ గ్రామంలో విష్ణువుకు ఎంతో ప్రీతిగా ఉండే పురాతనమైన దేవాలయం ఉండేది. రోజు నడుస్తూ చేతిలో చిన్న పూలు, కొద్దిగా నీరు తీసుకొని వెళ్ళి పూజ చేసేవారు. ఏదో ఒక రోజు ఆ వృద్ధురాలు స్వామి దగ్గరకు వచ్చి ఇలా ప్రార్థించింది. నారాయణ, మా జీవితంలో పేదరికం తొలగిపోకపోయినా పర్వాలేదు, నా మనసుకు మాత్రం నీ సేవలో ఉండేలా చూడు అని ఆమె ప్రార్థించింది. శ్రీమన్నారాయణుడు తన భక్తిని ఒక్కరోజు కూడా పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. అతను ఓ బుడతడి రూపంలో తీసుకొని వృద్ధుల ఇంటికి వచ్చాడు. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏదైనా తినడానికి ఉందా అని అడిగాడు. అమ్మ అప్పుడు ఇంట్లో చూసింది, కానీ ఇంట్లో ఉన్నది ఒక్క చిన్న ముద్ద అన్నం మాత్రమే. ఆమె భర్తతో చూసి ఆ చిన్న ముద్దను ఆ చిన్న పిల్లవాడికి పెట్టింది. ఆ క్షణము వింతలు ప్రారంభమయ్యాయి. ఆ బుడతడి కళ్ళల్లో ఓ అసాధారణమైన తేజస్సు కనపడింది. అమ్మా, మీరు మీకు లేవని అన్నీ ఇచ్చారు, మీ హృదయం స్వచ్ఛమైనదని ఆ బుడతడు అన్నాడు. వృద్ధ దంపతులు ఆశ్చర్యపోయారు. ఆ క్షణం ఆ బిడ్డ రూపంలో ముందుకు వచ్చింది ఆ శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు చతుర్భుజ రూపంలో దర్శనమిచ్చాడు. శంకు, చక్రం, గద, పద్మం చేత పట్టుకొని నిలబడ్డాడు. వృద్ధ దంపతులు కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ప్రభు, మాకు మీరే దగ్గర కావాలి, మా హృదయంలో శాంతి ఉండాలి, మీ పేద సేవ అందాలి అని చెప్పారు. అప్పుడు భగవంతుడు ఇలా అన్నాడు, అర్పణ ఎంత చిన్నదైనా సరే మనసు ఎంత పెద్దదైతే అది నాకు అత్యంత ప్రియమైనది. స్వామివారి వరప్రసాదంగా శ్రీమన్నారాయణుడు వృద్ధుల చేతుల మీదుగా చేతులు పెట్టి ఆశీర్వదించాడు. వెంటనే వారి శరీరం నుండి ఒక శక్తి నిండింది. వారిలో చిన్న ఇంట్లో ధాన్యం, దుస్తులు, అవసరమైనటువన్నీ నిండిపోయాయి. అయితే వారు ఆ ధనాన్ని తమ కోసం కాకుండా పేదల కోసం దానం చేయాలని నిర్ణయించుకున్నారు. అదే నిజమైన భక్తి. తమకు వచ్చిన వరాన్ని మరొకరికి పంచే మనస్సు. ఇదే భగవంతుడు అత్యంత ఇష్టపడే గుణం. ఈ కథ మనకిచ్చే ఉపదేశం ఎంతో గొప్పది. భక్తిలో రూపం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం. దేవుడి ముందు మనం చూపే ప్రేమ, దయ, సేవ ఇవే నిజమైన పూజలు. మార్గశిర మాసంలో చిన్న చిన్న పూజలు, చిన్న శుభకార్యాలు కూడా అనేక రెట్లు ఫలితాలను ఇస్తాయి. అందరికీ ధన్యవాదములు భక్తులారా. ఈరోజు ఈ కథ మీకు మనసుకు నచ్చినట్లయితే అనుస్రీ లైఫ్ అండ్ భక్తి ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. కథలోని సందేశము ప్రేమ, దయ, విశ్వాసం, సేవ ఇవే నిజమైన భక్తి. మీ ఇంట్లో శ్రీమన్నారాయణ కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలి. తర్వాతి మార్గశిర మాసం స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో నారాయణాయ.